Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. 119వ కీర్తన 50వ వాక్యాన్ని మనము చదువుదాం. 119వ కీర్తన 50వ వాక్యాన్ని మనము చదువుకుందాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధ గ్రంథంలో మనం ఇప్పుడు చదువుకున్నటువంటి ఈ యొక్క లేఖనాలలో మనం గమనించినప్పుడు నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. దేవుని యొక్క వాక్యము ఒక వ్యక్తిని బ్రతికిస్తూ ఉంది, ఒక కుటుంబాన్ని బ్రతికిస్తూ ఉంది, ఒక సంఘాన్ని బ్రతికిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఒక వ్యక్తి ఈ లోకములో బ్రతుకుతూ ఉన్నాడు అని అంటే ఎన్నో సకలైనటువంటి వాటి వలన బ్రతుకుతున్నాడు అని మనం అనుకుంటాం. కానీ ఒక వ్యక్తి నిరంతరము మరణము అనేది లేకుండా బ్రతుకుతూ ఉన్నాడు అని అంటే ఆ వ్యక్తి ఒక దేవుని వాక్యము చేత మాత్రమే బ్రతుకుతూ ఉన్నాడు అని మనము తెలుసుకోవాలి. ఈ వాక్యమట నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది అని మరి భక్తుడు ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే మన బాధలో మనకు నెమ్మది కలగజేసేది ఏమిటి అని అంటే దేవుని వాక్యం. కానీ ఈ లోకములో మనుషులు అనుకుంటూ ఉంటారు, నాకు బాధ ఉంది కనుక నేను తాగుతున్నాను, నాకు బాధ ఉంది కనుక కాసేపు ఉపశమనం కోసం, కాసేపు సంతోషం కోసం నేను సినిమా చూస్తున్నాను, నాకు బాధ ఉంది కనుక ఆ బాధను పోగొట్టుకోవటానికి నేను ఇవి వాడుతున్నాను, ఇలా ఉంటున్నాను, అక్కడికి వెళ్ళాను అనని మనుషులు రకరకాలుగా వారి బాధలను పోగొట్టుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ నా దేవుని బిడ్డలారా, వాళ్ళు చేసే ప్రయత్నాలలో శాశ్వతమైనటువంటి విడుదల మనము చూడలేకపోతున్నాం. ఎందుకనంటే 3 గంటలు లేకపోతే ఒక్క దినము లేకపోతే ఆ సమయము వరకు మాత్రమే ఏదో బాధను పోగొట్టేటువంటివి అశాశ్వతమైనవి లోకములో మనము కలిగి ఉండొచ్చేమో. కానీ నిరంతరము నా దేవుని బిడ్డలారా, మన బాధలన్నిటిలో నుండి మనము నెమ్మదిగా జీవించగలిగినటువంటి మనకు ఆ జీవితాన్ని ఇచ్చేది మాత్రము దేవుని వాక్యము మాత్రమే. హల్లెలూయా. ఇప్పుడు దేవుని యొక్క వాక్యము మన యొక్క బాధలో ఎలా ఉంది అని అంటే అది నెమ్మదిని మనకు కలుగజేస్తూ ఉంది. దేవుని యొక్క వాక్యము లేక ఎంతోమంది ఈ లోకములో ప్రశాంతతను, నెమ్మదిని, సమాధానాన్ని నా దేవుని బిడ్డలారా పోగొట్టుకుంటున్నటువంటి వారిని మనం చూస్తున్నాం. ఈ వాక్యం వింటున్నటువంటి నీవు గమనించు. ఈరోజు ఎందుకు కలవరాల మధ్యలో నీలో నీవే బాధపడుతూ, నీలో నీవే ఎందుకు కృంగిపోతున్నావు, నీకు అసలు ఎందుకు నెమ్మది లేకుండా ఉంది ఆలోచించినప్పుడు నీలో దేవుని వాక్యం కరువైంది. నీలో దేవుని యొక్క వాక్యానికి చోటు లేదు. అందుకనే వాక్యము లేని చోట బాధ, నా దేవుని బిడ్డలారా గాయము, ప్రతికూలమైన సమస్యలు, నిందలు, అవమానాలు ఏర్పడుతూ ఉన్నాయి. కనుక ఈరోజు నా ఈ వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని యొక్క వాక్యానికి చోటిచ్చి ఆ వాక్య ప్రకారంగా నడిపించబడి ఆ వాక్యంలో నువ్వు బ్రతికించబడి నెమ్మదిగా జీవించాలని నేను కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన గొప్ప దేవానికి స్తోత్రాలు. అయ్యా, ఇదిగోనైనా ఈ వాక్యం చేత మమ్మల్ని మీరు బ్రతికించండి అయ్యా. ఆ చచ్చిన స్థితిలో మేము ఉండకుండా అయ్యా నీ వాక్యం చేత మమ్మల్ని బ్రతికించి ఇదిగోనైనా మాకు నెమ్మదిని దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.